ఇప్పుడు కురుస్తున్న వర్షాల కారణంగా గ్రామాల్లో వస్తున్న సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం బూర్జ ఆయుష్ వైద్యాధికారిని డాక్టర్ హేమాక్షి అన్నారు. ఈ మేరకు లక్ష్మీపురం గ్రామంలో డాక్టర్ హేమాక్షి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి జలుబు, దగ్గు, జ్వరం, ఆయాసంతో కూడిన 100 మంది రోగులను తనిఖీ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె కేఎన్ఆర్ ప్రతినిధితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హోమియో డాక్టర్ బి సుశీల, స్థానిక ఏఎన్ఎం పద్మ, హరిప్రియ, లక్ష్మి, ఆశా వర్కర్లు కృష్ణవేణి పాల్గొన్నారు.
సరేనా? సరేనా?
వేలు వాపులు, కాలు చిన్న చిన్న వాపులు.
జలుబుకైతే మెడిసిన్ ఇస్తారు. స్కూల్ ఏం అక్కర్లేదు. పాత బస్ స్టాండ్ ఉందా? మెడికల్ షాప్లో ఉంటాయా? లక్ష్మీపురం గ్రామంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం అలాగే హోమియో వైద్య శిబిరాలు నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ఈ సీజన్లో ఎక్కువగా జ్వరాలు, జ్వరాల తర్వాత వచ్చే వాత నొప్పులు ఎక్కువగా ఉండడం వలన, అలాగే ప్రజలు ఎక్కువగా ఏంటంటే ఆ వాత నొప్పులతో పాటు వాపులు, అలాగే దగ్గు, జలుబు, ఆయాసంతో ఎక్కువగా బాధపడుతూ ఉండడం వలన మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సీజనల్ గా వచ్చే ఈ వాత వ్యాధులకి, ఈ నొప్పులకి ఆయుర్వేదంలో ఏంటంటే రాసిన సప్తక కషాయం, అలాగే దానికి పంచే కషాయము, అలాగే ఆయుష్ క్వాత చూర్ణాలు, ఇవన్నీ ఏంటంటే ఈ కషాయ చూర్ణాలు రాత్రి నానబెట్టి పొద్దున్న మరగబెట్టి కషాయం తాగడం వలన వాత వ్యాధులైనా నొప్పులైనా సరే చక్కగా క్లియర్ అవుతున్నాయి. అలాగే జ్వరాలు కూడా, వైరల్ ఫీవర్స్ ఏమైనా ఉన్నా కూడా కంట్రోల్లోకి వస్తున్నాయి. ఈ విధంగా నిర్వహించడం జరిగింది. అలాగే హోమియోలో కూడా మనకి ఈ వాత నొప్పులు, జ్వరాలకి సంబంధించిన మెడిసిన్ ఒక డోసు ఇవ్వడం వల్ల 3 రోజుల వరకు ఆ డోసు శరీరంలో ఉండి మనకి ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యపరంగా సత్ఫలితాలనే ఇస్తున్నాయి. ఎందుకంటే ఆయుర్వేదం అయినా హోమియో అయినా సరే కానీ ఇవి మన మెడిసినల్ ప్లాంట్స్ అంటే మందు మొక్కలతో తయారవుతున్నాయి కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆ రోజు దగ్గరగా మనకి 90 నుంచి 100 దాకా ఇప్పటి వరకు ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. అయినా కూడా 90 నుంచి 100 వరకు కూడా పేషెంట్లు వచ్చి వినియోగం మందులను.